భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాసరెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బాపట్లలోని పాండురంగ స్వామి దేవాలయంలో హనుమత్ జయంతి మహోత్సవములు మే ముప్పై ఒకటి నుంచి జూన్ ఒకటి రెండు తేదీల వరకు కొనసాగింపు. ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు వెల్లడి. బాపట్ల జిల్లాలో కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లకు శిక్షణా కార్యక్రమం. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై పోలీస్ అధికారులు కొరడా. రెండు వందల అరవై ఆరు మందిపై కేసులు నమోదు. బాపట్ల చీల్ రోడ్లోని పాండురంగ విఠల దేవస్థానంలో హనుమ జయంతి సందర్భంగా ప్రత్యేక ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు తెలిపారు. బాపట్ల చీల్ రోడ్డులోని శ్రీ పాండురంగ స్వామి దేవాలయంలో వేంచేసి ఉన్న వీరాంజనేయ స్వామి వారికి మే ముప్పై ఒకటి నుంచి జూన్ ఒకటి రెండు తేదీల వరకు అత్యంత వైభవంగా మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీ శుక్రవారం ఉదయం ఏడు గంటలకు పంచామృత అభిషేకము, ఉదయం తొమ్మిది గంటలకు తిరుప్పావడ సేవ, సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభద్ర సందర్భంగా ఉచిత సామూహిక సింధు అర్చన. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసినదిగా ఆలయ అర్చకులు రొంపిచెర్ల కేశవాచార్యులు కోరారు. అలానే శనివారం స్వామివారి జయంతి సందర్భంగా ఉదయం ఏడు గంటలకు సింధు అర్చన, తమలపాకులు, మామిడి పండ్లతో పూజ, ఉదయం తొమ్మిది గంటలకు సువర్చల హనుమత్ కళ్యాణం జరుగుతుందని తెలిపారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు వివిధ రకములైన పుష్పాలు, పండ్లతో అర్చన కార్యక్రమం ఉంటుందని చెప్పారు. సాయంత్రం ఐదు గంటలకు హనుమాన్ శోభాయాత్ర దేవాలయం వద్ద నుండి బస్టాండు, గడియార స్తంభం, భావనారాయణ స్వామి దేవస్థానం వరకు అశేష ఆంజనేయ స్వామి వారి భక్తులు ఈ యొక్క కోలాటంలో ప్రత్యేక కార్యక్రమాలతో ఉంటుందని, నేత్రపర్వంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆలయ అర్చకులు Rompicherla Kesavacharyulu seven three eight six triple four three seven one నెంబర్లో సంప్రదించాలని కోరారు.
వల్లి దైల సహిత చూత ఫలార్చన కార్యక్రమం, పది గంటలకు సువర్చల హనుమత్ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, సాయంత్రం మూడున్నర గంటలకు నానావిధ పుష్ప సహిత ఫలార్చన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా రెండవ తారీఖున స్వామివారి మన్యుసూక్త సహిత హనుమత్ హోమ కార్యక్రమం, పూర్ణాహుతి కార్యక్రమం, అనంతరం అన్నకూటోత్సవం, తదనంతరం స్వామివారికి సామూహిక అన్న సంతర్పణ కార్యక్రమాలు అత్యంత విశేషదాయకంగా నిర్వహించబడుతున్నది. ఇందులో ముఖ్య విశేషంగా స్వామివారి శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మన పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణం నుంచి బయలుదేరి భావనారాయణ స్వామివారి దేవాలయం వరకు ఊరేగింపుగా వెళ్ళి అక్కడి నుంచి మరలా మన పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణం వద్దకు రావటం జరుగుతుంది.
తెలంగాణలో త్వరలో కొత్త లేబుల్స్తో బీర్ బాటిల్స్ దర్శనం కానున్నాయి. Power ten thousand, Black Ford, Hunter, Food Feaker ఇవేవో మందుల పేర్లు కావు. తెలంగాణలో త్వరలో దర్శనం ఇవ్వనున్న బీర్ల పేర్లు. సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ ఈ కొత్త బీర్లు సరఫరా చేయడానికి అనుమతి పొందినట్లు సమాచారం. బాపట్ల జిల్లా బాపట్లలో ఎన్నికల కౌంటింగ్ అధికారులకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో బాపట్ల జిల్లా ఎన్నికల ప్రధాన అధికారి పి రంజిత్ బాషా పాల్గొన్నారు. బాపట్ల జిల్లా బాపట్లలో కౌంటింగ్ సూపర్వైజర్లు కౌంటింగ్ శిక్షణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా పాల్గొన్నారు. జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ పాల్గొన్నారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై పోలీస్ శాఖ కఠినమైన చర్యలు తీసుకుంది. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై జిల్లా పోలీసు అధికారులు కొరడా జులిపించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న రెండు వందల అరవై ఆరు మందిపై కేసులు నమోదు చేశారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ ను ఉన్నతాధికారులు నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఘర్షణలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలో భాగంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించినట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరిగేందుకు పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకున్నామని తెలిపారు. రాష్ట్ర దేవాదాయ శాఖ ఇంజనీరింగ్ అధికారులు చందోలులోని బండ్లమ్మ తల్లి దేవస్థానాన్ని సందర్శించుకున్నారు. బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలం చందోలు గ్రామంలోని లింగోద్భవ స్వామి, చెన్నకేశవ స్వామి, బగళాముఖి అమ్మవారి ఆలయాలను ముఖ్య కార్యాలయ ఇంజనీరింగ్ అధికారుల బృందం సందర్శించారు. ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కౌంటింగ్ వద్ద ప్రత్యేకంగా గొడవలు జరగడానికి సన్నాహాలు చేస్తున్నట్లు మంత్రి పేర్ని నాని వ్యాఖ్యానించారు.
పోస్టల్ బ్యాలెట్ల గురించి కూడా క్లియర్గా ఇచ్చారు. Counting through postal ballot paper అనే దాంట్లో కూడా వారు ఇచ్చారు క్లియర్గా ఇస్తూ, ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్ ఆ కవర్ల మీద
జూన్ నాలుగున జరిగే కౌంటింగ్ సెంటర్ల వద్ద గొడవలకు ప్రతిపక్షాలు దారితీసే విధంగా కక్షపూరితంగా పన్నాగాలు పన్నుతున్నట్టు స్వయంగా మాజీ మంత్రి పేర్ని నాని వివరించారు.
ఆర్ఓలు, ఏఆర్ఓలు లేదా కౌంటింగ్ ఆఫీసర్లు వారు తీసుకోవాల్సినటువంటి cover B, form thirteen C, అట్లాగే థర్టీన్ ఏ అంటే థర్టీన్ ఏ థర్టీన్ బి ఆ కవర్ల మీద ఏ నంబర్ల కవర్లు ఉండాలి, దానిలో ఓటరు ఆ బ్యాలెట్ పేపర్ నంబర్ రాయటం, లేకపోతే వారి పోస్టల్ బ్యాలెట్ వారికి ఓటర్ లిస్టులో ఉన్నటువంటి క్రమ సంఖ్య ఏదుందో దాన్ని రాయటం, వారి పోలింగ్ స్టేషన్ నంబర్ రాయటం, అలాగే ఇతనే ఆ పోస్టల్లో ఓటు వినియోగించుకున్నటువంటి ఎన్నికల్లో ఎన్నికల బాధ్యత నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారి ఎవరో అతనికి ఓటు ఎక్కడుందో అతను ఇతనే అని చెప్పని అటాచ్ చేస్తూ ఒక గజిటెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంప్ వేయాలి అని గతంలో ఉంటే, కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే ఒకవేళ స్టాంపు వేయకపోతే గనక అతని చేతి రాలుతో డిజిగ్నేషన్ రాసున్నా కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పారు. చేతి రాతతో అతను ఎక్కడ అధికారిగా పనిచేస్తున్నాడు, ప్రస్తుతం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు అనేది కూడా రాసి, చేత్తో కనుక రాసి సంతకం పెట్టుంటే కనుక దాన్ని కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమావళిలో అందరి రాష్ట్ర ఎన్నికల అధికారులందరికీ కూడా పంపించడం జరిగింది. ఇది అందరు కలెక్టర్ల దగ్గర, అందరు ఆర్ఓల దగ్గర, అంటే జిల్లా ఎన్నికల అధికారుల దగ్గర, అలాగే అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల దగ్గర, అందరి దగ్గర కూడా ఇది ఉంది. కానీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం నుంచి ఏమని పంపించారా అంటే, ఒకవేళ వాళ్ళు కనుక చేత్తో కూడా డిజిగ్నేషన్ రాయకపోతే స్పెసిఫెన్ సిగ్నేచర్లందరినీ కూడా అన్నీ కలెక్ట్ చేసి ఆ కౌంటింగ్ అధికారులకు ఇవ్వండి. ఆ కౌంటింగ్ అధికారులు ఇచ్చిన చోట ఒకవేళ వాళ్ళు స్టాంప్ వేయకపోయినా, చేత్తో రాయకపోయినా ఆ స్పెసిఫెన్ సిగ్నేచరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇచ్చారు. దీని మీద మా అభ్యంతరాన్ని వ్యక్తం చేశాం. ఎందుకంటే ఆ స్పెసిఫెన్ సిగ్నేచర్కి అంటే ఒకటి ముందు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వెసులుబాటు లేనటువంటి ఇంటర్ప్రిటేషన్ ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారు? ఒకవేళ మీరు ఏదైనా ఒక రాజకీయ పార్టీ మీకు ఈ సందేహాన్ని వెలబుచ్చితే మీరేం చేయాలి? ఎన్నికల సంఘ కేంద్ర ఎన్నికల సంఘానికి ఇక్కడ రాయాల్సింది. ఇక్కడ ఎంత పెద్ద అభియోగాన్ని, నేరాన్ని అవతల చేస్తున్నారు, మేము ఇచ్చిన పెద్దానికి మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి రాస్తున్నారు కదా, మరి దీన్ని ఎందుకు రాయలేదు? రాయకుండా మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలోనే ఎందుకు ఇచ్చారనేది మా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ మీరు పునరాలోచించాలి. దీనివల్ల స్మూత్గా అంటే పారదర్శకంగా, ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబసా అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది. ఎందుకని మీ స్పెసిఫెన్ సిగ్నేచరు పెట్టిన సంతకం మీరు ఏదైతే ప్రొవైడ్ చేసి ఆర్ఓలకి ప్రొవైడ్ చేసినటువంటి స్పెసిఫెన్ సిగ్నేచర్ ఈ బ్యాలెట్ పేపర్ మీద ఈ form cover thirteen B thirteen సిలో ఉన్నటువంటి ఆ మీరు చేసినటువంటి వాటి మీద ఆ సంతకం చిన్న స్ట్రోక్ తేడా వచ్చినా ఎవరో ఒకరు అబ్జెక్ట్ చేస్తారు. ఉన్న ఎంతమంది ఏజెంట్లు ఉంటారు? పదిహేను ఇరవై మంది కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు. ఒక్కడు అబ్జెక్ట్ చేసినా కూడా అది అభ్యంతరమే. ఈ గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు. ఎందుకని ఇంకోటి చెప్తున్నాం, ఆ ఇంటర్ప్రిటేషన్లో కూడా వారు రాసే దాంట్లో కూడా ఏమని రాశారంటే ఫెసిలిటీ సెంటర్ అంటే ఫెసిలిటేషన్ సెంటర్, పోస్టల్ బ్యాలెట్ వెయిటాకి ఫెసిలిటీ సెంటర్ కూడా ఆర్ఓలే ప్రొవైడ్ చేశారు కాబట్టి అంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రాథమిక హక్కు ఓటు వేయటం అంటది, అంతేగాని అది సీక్రెట్గా ఉండాలి. ఈ రచ్చలో ఏమవుతుంది, ఆ ఓటు ఎవరిదో తెలుస్తుంది, చెప్పాల్సిందే కదా, ఓటు ఎవరిదో తెలిసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రెండవది సీక్రెసీ అనేది మనకి రాజ్యాంగం చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పినటువంటి సీక్రెసీ అనేది పోతుంది. రెండవది రచ్చరచ్చ రభస రభస అయ్యేటువంటి కార్యక్రమం. సహజంగా మనమే ఉంటాం, బ్యాంకుకి వెళ్ళినప్పుడు స్పెసిమెన్ సిగ్నేచర్ పెట్టమన్నప్పుడు మానవ నైజం చాలా జాగ్రత్తగా మన సంతకాన్ని పెడతాం. అదే ఒక వంద చెక్కులు ఇచ్చి వంద మీద నీ సంతకం పెట్టమంటే ఖచ్చితంగా స్ట్రోకులు తేడా ఉంటాయి. లేదు నువ్వే వంద సంతకాలు కాగితాలు ఇచ్చి ఒకేసారి వంద సంతకాలు పెట్టమంటే నిర్లక్ష్యం వస్తుంది, విసుగు వస్తుంది. మరి స్ట్రోక్ తేడా ఉంటే స్ట్రోక్ తేడా ఉంటే అబ్జెక్షన్ చేస్తే ఇదంతా రచ్చే కదా, గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులే కదా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పనటువంటి నియమావళిని మీరు ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు? చేయకూడదు కదా. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో లేనటువంటి నియమావళిని, వెసులుబాటుని కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ వచ్చి కాగితం ఇవ్వంగానే ఈ రకమైన ఇంటర్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటం అనేది ఎలా పారదర్శకంగా ఉంటుంది, ఎలా నిష్పక్షపాతంగా ఉంటుంది? కాబట్టి దీన్ని పునరాలోచించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని మేము కోరటం జరిగింది. ఈ దీన్ని కూడా వారు కూడా చూపించడం జరిగింది. వారు కూడా తీశారు బయటికి, వారు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో చూసి అన్నీ కూడా చెప్పాం. ఈ రిప్రజెంటేషన్ మరి వారికి ఇవ్వటం జరిగింది. ఇచ్చి ఫెయిర్ అండ్ పీస్ఫుల్ కౌంటింగ్ జరగటానికి ఈ నిర్ణయాన్ని పునరాలోచించమని చెప్పని, భారతదేశంలో ఏ రాష్ట్రాల్లో లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎలక్షన్ కమిషన్ నియమావళికి మీరి అంటే దాటి ఈ రాష్ట్రంలోనే ఇటువంటి సర్క్యులర్ ఇవ్వటం ఎంతవరకు ధర్మం అని చెప్పని కూడా వారిని మా విన్నపాన్ని వారికి చెప్తూ పునరాలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఫెయిర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేట్టుగా, కౌంటింగ్ జరిగేట్టుగా, ఇన్నాళ్ళు కష్టపడ్డారు, మంచో చెడో ఏదో చేసుకుంటా వచ్చారు, కనీసం ముగింపు అన్నా మంచి ముగింపు ఇవ్వండి అని చెప్పని కూడా వారిని విన్నవించుకోవడం జరిగింది.
శబరిమల అయ్యప్ప భక్తులకు శుభవార్త. రోజు యాభై వేల మంది వరకు భక్తులు క్యూ లైన్ లో దర్శనం చేసుకునేందుకు దేవస్థానం ప్రత్యేక అవకాశం కల్పించింది. అయ్యప్ప భక్తులకు శుభవార్త. మాస పూజకు రోజుకు యాభై వేల మంది భక్తులను వర్చువల్ క్యూ ద్వారా దర్శనానికి అనుమతించాలని శబరిమల ఆలయ కమిటీ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా టికెట్లను ఆన్లైన్లో కేటాయించనున్నామని, క్యూ ద్వారా దర్శనం చేసుకున్న అయ్యప్ప భక్తులకు ఇన్సూరెన్స్ పాలసీని అందించనున్నామని అధికారులు తెలిపారు. ఇన్సూరెన్స్ పాలసీ కోసం బుకింగ్ సమయంలో భక్తుల నుండి కేవలం పది రూపాయలు వసూలు చేయనున్నామని వెల్లడించారు. జూన్ రెండు నుంచి కొత్త టోల్గేట్ ఛార్జీలు వాహనదారులకు ఇబ్బందిగా మారింది. జూన్ రెండు నుంచి నూతన టోల్గేట్ ఛార్జీలు మోత మోగనున్నాయి. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ టోల్ ప్లాజాల వద్ద టోల్ రుసుములు జూన్ రెండవ నుంచి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ రెండున ఈ ఛార్జీలను పెంచుతారు. అయితే ఎన్నికల దృష్ట్యా ఈ పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికలు ముగియడంతో జూన్ రెండు నుంచి టోల్ ఛార్జీలను సగటున ఐదు శాతం పెంచి వసూలు చేయనున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై గులకరాయితో దాడి చేసినటువంటి నిందితుడు సతీష్ కు బెయిల్ మంజూరు. సీఎం జగన్ పై గులకరాయి దాడి కేసులో సతీష్ కు బెయిల్ మంజూరైంది. సతీష్ కు కండిషనల్ బెయిల్ ను విజయవాడ కోర్టు మంజూరు చేసింది. శని ఆదివారాలు పిఎస్లో సంతకం చేయాలని సతీష్ కు కోర్టు ఆదేశించింది. ప్రస్తుతం నెల్లూరు జైల్లో రిమాండ్గా ఖైదీగా ఉన్నటువంటి నిందితుడు సతీష్ బెయిల్పై విడుదలయ్యారు. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.